బీజేపీ, టిడిపి, జనసేన కూటమి విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ను గెలిపించాలని దక్షిణ జనసేన నాయకులు 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు అన్నారు. సోమవారం 32వ వార్డులో పలు ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. అల్లిపురం, నేరెళ్ల కోనేరు వంటి ప్రాంతాల్లో ఇంటింటికి పర్యటించి నేరుగా ప్రజలను కలుసుకొని అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ని అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను, ఓటర్లను కోరారు.
నాగరాజ్ గారి పిలుపు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి నాగరాజ్ గారి నాయకత్వం. వంశీ గారి గెలుపు, వంశీ గారి గెలుపు, వంశీ గారి గెలుపు.
నోట్లు ఇస్తారు. ఒకటి సైకిల్ వేయండి, ఒకటి గాజు గ్లాస్ వేయించుకోవాలి. ఓకేనా? వంశీకృష్ణ గారిని గెలిపించుకుందాం.